తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు వర్ధంతిని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. Tirupati శ్రీ కోదండరామస్వామి వారి దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఎన్టీఆర్ అమర్ రహే, జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేస్తూ తెలుగు జాతికి ఎన్టీఆర్ చేసిన సేవలను వక్తలు స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సభ్యులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థల చైర్మన్ మరియు బీజేపీ జిల్లా సాంస్కృతిక వ్యవహారాల కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కేజెన్ రాజా, అప్పలాయగుంట శ్రీ సుదర్శన యోగ నరసింహస్వామి వారి మందిర నిర్వాహకురాలు లక్ష్మీ రంగనాథ్, భాగవతుల జయలక్ష్మి, అపర్ణ, లీలావతి, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు చిగోర ఆధ్యాత్మిక కేంద్రంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. రామారావు గారు నటనలో కానీ రాజకీయంగా కానీ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి అందరి మన్ననలు పొందారు. ముఖ్యంగా Tirupati అభివృద్ధికి విద్య పరంగా కానీ, వైద్య పరంగా కానీ, మౌలిక వసతుల పరంగా కానీ, ఇలా రోడ్లు రవాణా సౌకర్యం కానీ Tirupati అభివృద్ధికి నాంది మన రామారావు గారి. ఆయన హయాంలోనే Tirupati లో ఇట తెలుగు గంగ వాటర్ కానీ, అలాగే మహిళా యూనివర్సిటీ కానీ, బర్డ్ హాస్పిటల్ కానీ, సిమ్స్ హాస్పిటల్ కానీ, ప్రతి వీధికి సిమెంట్ రోడ్లు వేపించడంలో కూడా ఆయన హయాంలోనే జరిగింది. అలాంటి మంచి వ్యక్తి, మహానటుడు, సినీ రంగంలో ఆయన పోషించిన పాత్ర లేదు. ఏ పాత్ర పోషించినా దానికి న్యాయం చేకూర్చే విధంగా ఆయన నటించారు. అలాంటి మహానుభావుడి వర్ధంతిని ఈరోజు జరుపుకొని ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి కార్యక్రమం ఈరోజు Tirupati లోని రాములవారి దక్షిణ మాడ వీధిలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం ద్వారా కూటమి నాయకుల సమక్షంలో, మహిళల సమక్షంలో ఈరోజు కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. వారు చేసినటువంటి అనేక రకమైన సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు తెలుగుదేశాన్ని 41 సంవత్సరాలుగా రాష్ట్రంలో నిలబడటానికి, రాష్ట్రంలో పేదల పాలిట పెన్నిదిగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యులైనటువంటి వారి వర్ధంతిని ఈరోజు జరుపుకోవటం మహదానందదాయకము. ఆయన ఎటువంటి అకుంఠిత దీక్ష, ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలను మనమందరం కూడా ఆచరణ చేసి బడుగు బలహీన వర్గాలకి వారు చేసినటువంటి సేవలు తీసుకుపోయినప్పుడు ఆయన అత్యధికమైన సేవని, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో రాజకీయంలో ఉన్నత స్థాయికి వచ్చినటువంటి ఆ మహనీయులకు స్మరించుకుంటూ నివాళులు అర్పిస్తున్నాం. చిత్రపు హనుమంతరావు, అధికార తెలుసు, తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు.
నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు ఇక్కడ అర్పించామండి. అలాగే నందమూరి తారక రామారావు గారు సినీ ప్రపంచానికి సూర్యచంద్రులు లాంటి వారు అని చెప్పుకోవచ్చు. ఆయన లేకపోవడం చాలా విషాదకరం. అసలు ఒక దేవుడు ఇలా ఉంటారు అంటే చెప్పడానికి నందమూరి తారక రామారావు గారే. ఒక రాముడి వేషమైనా కృష్ణుడి వేషమైనా ఏ వేషమైనా మనకి ఫలానా రాముడు అంటే నందమూరి తారక రామారావు గారే. అదే విధంగా ఆయన ఇటు పౌరాణికంగా పాత్రలు నటిస్తూ కూడా అలాగే రాజకీయాల్లో కూడా ఆయన ఎంతో రాజకీయం ఇలా ఉంటుంది అని మనందరికీ తెలియజేసిన వారు. మహిళల్లో అందరికీ కూడా ముందంచు మహిళలదే, లేచింది మహిళలే అని చెప్పని మనందరికీ కూడా ఆయన తెలియచెప్పిన వారు నందమూరి తారక రామారావు గారే. అంత నువ్వు.